Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe pav bhaji. కావాల్సిన పదార్థాలు: కొత్తిమీర, potato, carrot, cabbage, green peas, cauliflower, butter, pav buns, అల్లం, టమోటో, కారం, ఉప్పు, పావు బాజీ మసాలా, జీరా ధనియా పౌడర్. తయారీ విధానం: ముందుగా కుక్కర్ తీసుకొని అన్ని కూరగాయలు కట్ చేసుకున్న ముక్కలన్నీ కుక్కర్లో వేసి మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. దాంట్లో కొంచెం బటర్ వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, కావాలంటే మీరు వేసుకోవచ్చు, లేదంటే లేదు. పక్కనే బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం బటర్ వేసుకొని క్యాప్సికమ్, క్యాబేజ్ బాగా వేపుకోవాలండి. ఈలోపు క్యాబేజ్ తింటే వచ్చే ప్రయోజనాల కోసం చెప్పుకుందాం. క్యాబేజ్ గుండె ఆరోగ్యాన్ని సంరక్షిస్తుందండి, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, ఇన్ఫెక్షన్ రాకుండా చేస్తుంది, అలాగే అధిక బరువు రాకుండా కూడా తగ్గిస్తుందండి. క్యారెట్ కూడా చూద్దామండి. పచ్చి క్యారెట్ తినడం వల్ల కంటి చూపు బాగా మెరుగుపడుతుంది, చర్మం కాంతివంతంగా తయారవుతుంది, గుండె, కాలేయం, కిడ్నీలు పనితీరు చాలా మెరుగుపడతాయి. గ్రీన్ పీస్ కూడా తీసుకోవడం వల్ల విటమిన్ బి కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. వీటిలో ఏసీ కూడా లభిస్తుంది. వెన్న అయితే మరి తెలిసిన మాటే కదండి, కృష్ణుడికి చాలా ఇష్టం కదా. వెన్న తీసుకోవడం వల్ల కూడా బరువు తగ్గుతామండి. చలికాలంలో చాలా మంచిదండి. మన లిప్స్ పగిలిపోతూ ఉంటాయి కదా, హోమ్ మేడ్ టిప్లో మనం లిప్స్కి రాసుకుంటే మన లిప్స్ పగలకుండా ఉంటాయండి. క్యాబేజ్, క్యాప్సికమ్ బాగా వేపుకోవాలండి. బాగా వేగాక అందులోనే ముందుగా మనం టమాటా తీసుకున్నాం కదా, టమాటా అల్లం పేస్ట్ చేసుకొని ఆ మిక్సీ చేసిన మిశ్రమాన్ని కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ టమాటా పేస్ట్తోనే ఉప్పు, కారం, పావు బాజీ మసాలా, జీరా ధనియా పౌడర్ కూడా వేసుకొని రుచికి సరిపడి ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. బటర్ కొంచెం బాగా కొంచెం పైకి తేలేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కూరగాయలు కుక్ చేసుకున్నాం కదా, అది ఒకసారి మూత తీసి చూసుకుందాము. మసాలాలన్నీ బాగా టమాటా ప్యూరీకి బాగా పట్టి, మేము ఆనియన్ వేయట్లేదు కాబట్టి దానికి బదులుగా మేము క్యాబేజ్ వేస్తున్నామండి. ఆనియన్ గార్లిక్ ఎక్కడ యూజ్ చేయట్లేదు. కృష్ణుడికి నివేదన చేయడానికి ఇలానే బాగుంటుందండి. కృష్ణుడికి ఆనియన్ గార్లిక్ పెట్టకూడదు. మీరు కూడా తినకుండా ఉండడానికి ట్రై చేయండి. బాగా కుక్ అయ్యేంత వరకు వేపుతూ ఉండాలండి. ఇలా చిన్న చిన్న రెసిపీస్ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఎక్కడ ఆయిల్ యూజ్ చేయలేదు కదా, బటర్ పిల్లలకి చాలా మంచిదండి. కూరగాయలన్నీ కుక్ అయిపోయినాయి కదా, ఒకసారి వాటిని అన్నింటినీ బాగా మెత్తగా స్మాష్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ప్యూరీలో వేసుకొని బాగా కలుపుకోవాలండి. మసాలాతో తయారైన ప్యూరీ మొత్తం ఈ కూరగాయలకి బాగా పట్టాలండి. ఒకసారి మొత్తం కలుపుకొని చూసుకుందామండి. నేను మళ్ళీ కొంచెం దీంట్లో బటర్ వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఆయిల్ కానీ నెయ్యి కానీ యూజ్ చేసుకోవచ్చు. బటర్తోనే తయారు చేసుకోవాలని ఏం లేదు.
మొత్తం కలిసింది కదండి. లాస్ట్లో కసూరి మెతి కొంచెం వేసి దించేస్తున్నానండి. అలాగే మళ్ళీ వేరే ప్యాన్ తీసి దాని మీద కొంచెం బటర్ వేసి, అలాగే కొంచెం కారం పొడి కూడా వేసుకొని కొత్తిమీర వేసి బాగా మొత్తం ప్యాన్ మొత్తం సర్దుకుంటున్నానండి. దాని మీదే కారానికి బాగా పట్టింది కదా, ఇప్పుడు దాంట్లోనే పావు బాజీ వేసుకొని అటు ఇటు దోరగా వేపుకుంటున్నానండి. వేగిన తర్వాత కర్రీతో సర్వ్ చేసుకుంటే రెడీ అండి. ఇది కృష్ణుడికి నివేదనగా పెట్టి తులసి వేసి సమర్పించి మనం ప్రసాదంగా తీసుకుందామండి. కిడ్స్కి నేను చూపించిన విధంగా సర్వ్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. టేస్టీ పావు బాజీ రెడీ అండి. Hare Krishna. Please subscribe.